క్రీస్తు యేసునందు సహోదర సహోదరులరా, యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేయుచున్నాను. క్రీస్తు బోధన మా యూట్యూబ్ ఛానల్ మీరు వీక్షిస్తున్నారని, ఆత్మీయంగా ఆశీర్వదించబడుతున్నారని నేను విశ్వసిస్తున్నాను. ఈ సమయంలో ఏర్పరచబడినటువంటి వాక్యాన్ని చదువుకుందాం. ఆదికాండం ఒకటో అధ్యాయము ఇరవై ఆరో వచనం చదువుకుందాం. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాక అని పలికెను. దేవుడు తన స్వరూపమందు నరును సృజించెను, దేవుని స్వరూపమందు వారిని సృజించెను, స్త్రీని గాను పురుషుని గాను వారిని సృజించెను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా దేవ, పరిశుద్ధుని తండ్రి, వందనాలు చెల్లిస్తున్నాం. కృప చూపించండి ప్రభా. యూట్యూబ్ ద్వారా ఎంతమంది అయితే నీ వాక్యాన్ని వీక్షించున్నారు తండ్రి, వారి ఆత్మీయ జీవితాన్ని వెలిగించండి, బలపరచండి. దేవ స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన, మరి ఈ సమయంలో నీ వాక్యం వినబోచుండగా బిడ్డలకు కావలసిన జ్ఞానం దయచేయండి. నీ మాటలు వినగలిగే చెవిని గ్రహించే హృదయాన్ని ఇవ్వండి. నీ సేవకుడు నీ ఆత్మచేత నింపి నా నోట నీ మాట ఉంచి నీ వాక్యం అర్థమైన రీతిలో సూటిగా, స్పష్టంగా, తేటగా మాతో మాట్లాడి మహిమ పొందమని, నీ పరిశుద్ధాత్మ నడిపింపును సహాయాన్ని మాకు దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సహోదర సహోదరులరా, ఈరోజు ఏర్పరచబడినటువంటి వాక్యాన్ని ఆధారం చేసుకుని స్త్రీ జన్మ ఎందుకు, స్త్రీ జన్మ ఎందుకు అనే అంశాన్ని ఆధారం చేసుకుని వాక్యాన్ని విందాం. ప్రియమైన సహోదర సహోదరులరా, దేవుని సృష్టి గొప్ప అద్భుతంగా ఉంది. మంచిగా దేవుడు నోటి మాట చేత సమస్త సృష్టిని చేసాడు. నోటి మాట ద్వారా జలచరాలు కలుగునుగాక, మరి ఆకాశ పక్షులు కలుగునుగాక, ఆరిన నేల కనబడునుగాక అని దేవుడు చెప్పగానే సమస్తము కూడా కలిగింది. దేవుడు నోటి మాటతో భూమి ఆకాశము పక్షు పశుపక్షాదులను ఆరిన నేల కలుగునుగాక అని దేవుడు చెప్పిన వెంటనే సమస్తం కలిగే. అయితే సహోదర సహోదరులారా, మీరు ఆలోచన చేయండి. నోటి మాటతో సృష్టిని చేశాడు. అయితే నేల మట్టితో మనిషిని చేశాడు. మనిషిని కూడా నేల మట్టితో చేయొచ్చు అంటే నోటి మాటతో కలుగునుగాక అంటే కలిగేవాడు. కానీ దేవుని యొక్క సృష్టి అద్భుతం చూడండి. నోటి మాట ద్వారా సమస్తాన్ని సృజించిన దేవుడు ఆరో రోజున నేల మట్టి అంటే తన చేతులకు పని పెట్టుకొని నేల మట్టితో నరుణ్ణి చేశాడు. దేవుని రూపంలో ధోని దేవుని పోలిక చొప్పున నరుని చేసినటువంటి సందర్భాన్ని చూస్తాం.
అదేవిధంగా దేవుని మరొక సృష్టి ఏంటంటే ఎముకతో స్త్రీని చేశాడు. ఎముకతో స్త్రీని చేశాడు. ఆదాము గాఢ నిద్ర కలుగు చేసి ప్రక్కటెముకతో స్త్రీని చేశాడు. ఇది ఒక సృష్టిగా మనం ఆలోచన చేస్తే, నాలుగో సృష్టి ఏంటంటే మట్టితో చేయబడినటువంటి పురుషుడు, ఎముకతో చేయబడినటువంటి స్త్రీ ఇద్దరిని కలిపి ఒక నూతనమైన సృష్టిని, అనగా గర్భఫలాలను ఈ భూమి మీద ఇవ్వాలని దేవుడు ఒక నూతనమైన శకానికి నాంది పలకాలని చూశాడు. కనుక దేవుని సృష్టి అంతట్లో అంత కూడా గొప్ప అద్భుతాలుగా మనము ఆలోచన చేయాలి. అయితే దేవుడు స్త్రీని ఎందుకు చేశాడు? ఈరోజు మన అంశం అది, స్త్రీ జన్మ ఎందుకు? దేవుడు స్త్రీని ఎందుకు చేశాడు? మనం ఆలోచన చేయగలిగితే ప్రియ దేవులారా, చాలా రకాలైనటువంటి మాటలు స్త్రీని దేవుడు ఎందుకు చేశాడో మనం చూస్తాం. కానీ మూడు రకాల ప్రధాన కారణాలను ఈరోజు నేను మీకు తెలియజేయాలని ఆశ కలిగి ఉంటున్నాను. మూడు రకాల ప్రధాన కారణాలను మీకు తెలియజేయాలని ఆశ కలిగి ఉంటున్నాను. దేవుడు స్త్రీని దేనితో చేశాడంటే ఎముకతో చేశాడు. ప్రియ దేవులారా, ఎముక ఒక దృఢత్వానికి గుర్తుగా, ఎముక ఒక ఆధారానికి గుర్తుగా ఉంది. దేవుడు స్త్రీని ఎందుకు చేశాడు? మొదటి కారణాన్ని మనం గమనించగలిగితే దేవుని సృష్టిలో ఒక భాగంగా దేవుడు స్త్రీని చేశాడు. చూడండి, ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాల్లో దేవుడు నరును సృజించెను, స్త్రీని గాను పురుషుని గాను సృజించెను అని ఉంది బైబిల్లో. కాబట్టి స్త్రీని దేవుడు ఎందుకు చేశాడంటే ఆయన సృష్టిలో ఒక భాగంగా దేవుడు స్త్రీని చేశాడు. సృష్టిలో ఒక భాగం, It is the part of creation. దేవుడు స్త్రీని చేయటంలో గల ఉద్దేశం ఏంటంటే సృష్టిలో ఒక భాగంగా దేవుడు స్త్రీని చేశాడు. కనుక దేవుని సృష్టి అంతా చాలా సుందరంగా ఉంది, దేవుని సృష్టి అంతా ఎంతో బాగుంది. అయితే ఆ సృష్టి అంతట్లో ఒక భాగంగా దేవుడు పురుషుని చేశాడు. అదేవిధంగా స్త్రీని కూడా సృష్టిలో ఒక భాగంగా చేశాడు. కాబట్టి ప్రియమైన స్త్రీలారా, దేవుడు ఎందుకు మిమ్మల్ని చేశాడు, ఎందుకు స్త్రీలను చేశాడంటే ఆయన సృష్టి క్రమంలో స్త్రీ కూడా ఒక భాగంగా ఉంది. కాబట్టి ఆ సృష్టి క్రమంలో స్త్రీ లేదని మనం అనుకోకూడదు. దేవుడు సృష్టి క్రమంలో ఒక భాగంగా దేవుడు స్త్రీని చేశాడు.
ఒక ఎముకతో, అనగా పురుషుని ప్రక్కటెముకను విరిచి ఆ ఎముకతో స్త్రీని చేసినటువంటి, స్త్రీని సృజించిన సందర్భాన్ని చూస్తాం. చాలా మంది అనొచ్చు, ఎముకతో స్త్రీని ఎలా సృజించాడు, ఇది సాధ్యపడుతుందా అని చాలా మంది అనుకుంటారు. కానీ ఆలోచన చేయండి, నోటి మాట చేత సృష్టించేసిన దేవునికి, నేల మట్టితో నరుని చేసిన దేవునికి ఎముకతో స్త్రీని చేయలేడంటారా? ఆలోచన చేయండి కదా. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ, ఎముకతో, పురుషుని యొక్క ఎముకతో స్త్రీని చేశాడు. ప్రియ దేవులారా, సృష్టిలో స్త్రీ దైవ సృష్టిలో ఒక భాగంగా ఉంది. అందుకే స్త్రీలు లేనటువంటి సృష్టిని ఊహించుకోవాలంటే చాలా కష్టం. ఎందుకంటే ఈ సృష్టిలో దేవుడు స్త్రీని కూడా ఏర్పాటు చేసినటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. కనుక సృష్టి క్రమంలో దేవుడు ఒక భాగంగా స్త్రీని చేశాడు. చాలా మంది అనుకుంటారు మనుషులు కోతుల్లో నుండి వచ్చారంటారు. కోతుల్లో నుండి మనుషులు వస్తే చార్లెస్ డార్విన్ అనే శాస్త్రవేత్త హోమోసిపియన్స్ అనే ఒక జాతిలో నుండి మరి మనుషులు వచ్చారు అని చాలా మంది భావిస్తారు. ఆయన అనుకున్నాడు. కానీ ఇప్పుడున్న కోతులందు మనుషులు ఎందుకు కావట్లేదు? ఆలోచన చేయండి. ఆయన చివరి అవసాన దశలో ఆయన అన్ని చదివాడు, కానీ వాక్యము ఆయన అనారోగ్య పరిస్థితులు ఉన్నప్పుడు, ఒక నర్సు ఆ హాస్పిటల్లో ఉంటున్నప్పుడు ఒక బైబిల్ తన మనసు ఎంత కలతగా ఉంటే బైబిల్ తెమ్మని చూడగా ఆదికాండం ఒకటో అధ్యాయం ఒకటో వచనం ఆయనకు తారసపడింది. ఆయన చదువుకుంటూ వచ్చేసరికి దేవుడు తన స్వరూపం తన పోలిక చొప్పున నరులను చేశాడు అన్నప్పుడు ఆయన ఎంతో చింతాకులంతది. తన తప్పిదాన్ని ఒప్పుకొని ఒక మీడియా ద్వారా తన యొక్క మరి తను తెలుసుకున్నటువంటి దైవ జ్ఞానాన్ని, నేను ఎంతో తప్పు చేశా, మనిషి కోతులు నుండి వచ్చాడు నేను చెప్పాను, కానీ ఈ సృష్టిలో స్త్రీని పురుషుణ్ణి దేవుడు తన రూపంలో తన పోలిక చొప్పున చేశాడు, సృష్టి క్రమంలో ఒక భాగమని అప్పుడు ఒప్పుకున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. కాబట్టి దేవుడు సృష్టిలో ఒక భాగంగా చేశాడు స్త్రీని. అందుకే సామెతల గ్రంథం పదహారో అధ్యాయం నాలుగో వచనంలో దేవుడు ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తం ఏర్పాటు చేశాడు. సృష్టిలో ప్రతి వస్తువును ప్రతీది కూడా దాని దాని పని నిమిత్తము ఏర్పాటు చేశాడు. కనుక దేవుడు చేసిన సృష్టి అంతట్లో ప్రతి వస్తువుకి లేకపోతే ప్రతి జీవికి ఒక పని ఉంది, ఒక ప్రత్యేక ఒక స్పెషలైజేషన్ ఉంది, ఒక ప్రత్యేకమైన పని కోసం దేవుడు ఏర్పాటు చేసినటువంటి సందర్భాన్ని ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాలి. కనుక స్త్రీలు దేవుడు ఒక ప్రత్యేకమైన పని కోసం సృష్టిలో ఒక భాగంగా స్త్రీని చేశాడు. కాబట్టి స్త్రీలారా, వాక్యం వింటున్నటువంటి నీవు స్త్రీవైనా కావచ్చు. దేవుడు అంటున్నాడు, నిన్న దేవుడు ఎందుకు చేశాడంటే మన సృష్టి అంతటి ఆ సృష్టి క్రమంలో ఒక భాగంగా నీవు ఉండాలని, నీ కొరకు దేవుడు ఒక పనిని దాచి ఉంచాడు, గుర్తిరగాలని ప్రభు పేరట జ్ఞాపకం చేస్తున్నాను. రెండవది ఏంటంటే, దేవుని ఆలోచనలో ఒక భాగంగా దేవుడు స్త్రీని చేశాడు. దేవుని ఆలోచనలో ఒక భాగం. ఆది కాండం రెండో అధ్యాయం పద్దెనిమిది వందల ముప్పై ఆరు వచనాల్లో దేవుని ఆలోచనలో ఒక భాగం, in the wisdom of the Lord, లేకపోతే దేవుని ఆలోచన, దేవుని ఇన్స్పిరేషన్లో నుండి, the king thinking of the God, దేవుని యొక్క ఆలోచనలో నుండి మానవుడు వచ్చాడు. అందుకే సృష్టిలో దేవుని యొక్క ఆలోచనలో ఒక భాగంగా స్త్రీని దేవుడు చేశాడు. ఆది కాండం రెండో అధ్యాయం పద్దెనిమిది వందల ముప్పై ఆరు వచనాల్లో నరుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదు, అన్నీ కూడా జత జతలుగా ఉన్నాయి కానీ నరుడు మాత్రం ఒంటరిగా ఉన్నాడు. అందుకే దేవుడు ఆలోచన చేసి నరుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదు. దేవుని ఆలోచనలో నుండి పుట్టిన భాగమే స్త్రీ. అందుకే దేవుడు నరుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదని గాఢ నిద్ర కలుగు చేసి ప్రక్కటెముకను విరిచి దానితో స్త్రీని చేసిన సందర్భాన్ని చూస్తాం. కాబట్టి దేవుని ఆలోచన ఏంటంటే పురుషుడు ఒక్కడగా ఉండడు, అంటే నరుడు ఒంటరిగా ఉండకూడదు, సాటి అయిన సహాయం ఉండాలి. సాటైన సహాయం వాని కొరకు చేయుదును అనుకున్నాడని బైబిల్లో ఆ సందర్భాన్ని ఆదికాండం రెండో అధ్యాయం పద్దెనిమిది వందల ముప్పై ఆరు వచనాల్లో మనం చూస్తాం. కాబట్టి దేవుని ఆలోచనలో ఒక భాగంగా దేవుడు స్త్రీని చేశాడు. దేవుని ఆలోచనలో ఒక భాగం ఏంటి ఆలోచన? మంచి ఆలోచన. ఒంటరిగా ఉండడం మంచి కాదు, మంచిది కాదని దేవుడు ఆలోచన చేసి తన ఆలోచన సరి చేసుకుని నరుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదు, వాని సాటి అయిన సహాయం చేయుదును అనుకొని స్త్రీని చేశాడు. కాబట్టి దేవుని ఆలోచనలో ఒక భాగంగా దేవుడు స్త్రీని చేశాడు. కాబట్టి దేవుని పిల్లారా ఆలోచన చేయండి. అందుకే దేవుడు అంట మార్కు సువార్త పదో అధ్యాయం నాలుగు ఆరు వచనంలో మనం చూడగలిగితే, దేవుడు జతపరిచిన వారిని మనుష్యుడు వేరు చేయకూడదు. దేవుడు జతపరుస్తాడు. కనుక ఈరోజు స్త్రీలారా మీరు ఆలోచన చేయండి. దేవుని ఆలోచనలో ఒక భాగంగా దేవుడు నిన్ను చేశాడు. ఏంటి ఆలోచనలో ఒక భాగం అంటే, నీవు పురుషునికి జత చేయబడ్డావు.
ఒక పురుషునికి జత చేయబడ్డావు, జత చేయబడుతున్నావు. వాళ్ళు జత చేయబడితే జీవితకాలం మరి జతగా ఉండాలి, జీవితకాలము సాటి అయిన సహకారిగా ఉండాలి. అందుకు స్త్రీని దేవుడు ఎందుకు చేశాడంటే జతగా ఉంటారు, వాళ్ళిద్దరూ కలిసి ఉంటారు. పురుషుడు తన తల్లిదండ్రులు విడిచిపెట్టి తన భార్యను హత్తుకుంటాడని బైబిల్లో. కాబట్టి జతగా ఉండాలి. స్త్రీ పురుషునికి ఎలా ఉండాలంటే ఒక ఎం వెన్నె లేకపోతే ఎముక ఎలాగైతే దృఢత్వాన్ని ఇస్తుంది, పురుషునికి స్త్రీ కూడా ఒక దృఢత్వాన్ని ఇవ్వాలి, దృఢత్వాన్ని ఇవ్వాలి, ఒక స్టెబిలిటీ ఇవ్వాలి. పురుషుడు కొన్ని విషయాలు అలసిపోచ్చినప్పుడు, కష్టపడి వచ్చినప్పుడు కానీ గొప్ప ధైర్యాన్ని నింపేటటువంటిదిగా ఉండాలి, కృంగిపోకుండా దృఢత్వాన్ని ఇచ్చేటటువంటి ఒక సలహాదారురాలు, ఒక ఆలోచనకర్తగా స్త్రీ ఉండాలి. అంతేకాదు, ఎముక ఎలాగైతే ఒక ఆకారాన్ని ఇస్తుంది, శరీరానికి ఆకారం ఉండాలంటే ఎముక ఉండాలి. ఎముక విరిగిపోతే ఆకారం ఉండదు శరీరానికి. కనుక మనిషి బాడీలో సుమారుగా ఆరు వందల ఎముకలు ఉంటే మొదటిగా ప్రారంభంలో ఇవి క్రమంగా మూడు వందల ఎముకలుగా అన్ని కూడా జత చేయబడి మూడు వందల ఎముకలుగా మార్చబడతాయి. కనుక ఇవి శరీరంలో ఉన్నటువంటి మరి శరీరం అంత ఆకృతిలో ఉండాలంటే ఖచ్చితంగా ఎముకలు ఉండాలి. ఎముకలు దృఢంగా ఉంటేనే ఆకృతికి వస్తుంది. కనుక పురుషునికి కూడా ఒక చక్కటి ఆకృతి లేకపోతే ఒక చక్కటి పేరు ప్రఖ్యాతులు రావాలంటే స్త్రీ చేతిలోనే ఉంది. అందుకే గుణవతి అయినటువంటి భార్య దొరుకుట అరుదని బైబిల్లో ఉంది. సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం. ఆమె పెనిమిటి దే దేశ పెద్దలతో కూడా కూర్చుంటాడు, గవిని యొద్ద పేరుగొన్నవాడై ఉంటాడు. కాబట్టి స్త్రీలారా, దేవుడు ఎందుకు చేశాడు నిన్ను అంటే ఆయన ఆలోచనలో ఒక భాగం. ఏంటి ఆలోచన అంటే, నీ భర్తకు నువ్వు జత చేయబడితే, నిన్ను ఒక గృహస్థురాలుగా దేవుడు చేస్తే వాళ్ళతో కలిసి నీ జీవితాంతం నీ జీవితాన్ని గడపాలని, జాగ్రత్తగా ఉండాలని, దృఢంగా మరి పురుషుని సపోర్ట్ చేసే విధంగా ఒక ఆకారాన్ని, ఒక మంచి మరి భవిష్యత్తునిచ్చేటటువంటి మంచి ఆలోచనను, సమాజంలో ఒక మంచి పేరు తెచ్చేటటువంటి విధంగా భర్త బ్రతకాలని దేవుడు స్త్రీగా నిన్ను ఏర్పాటు చేసాడన్న సంగతిని మర్చిపోకూడదు. మూడవ కారణం ఏంటంటే దేవుని చిత్తములో ఒక భాగం. దేవుని చిత్తంలో ఒక భాగంగా దేవుడు స్త్రీని చేశాడు. ఆలోచన చేయండి ప్రియ దేవుని బిడ్డలారా, in the will of the God. దేవుడు ఎందుకు స్త్రీని చేసింది? In the will of the దేవుని సృష్టి లేకపోతే దేవుని చిత్తంలో ఒక భాగం. ఏంటి దేవుని చిత్తం అంటే, ఆది కాండం ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో దేవుడట మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నిండించండి, విస్తరించండి. దేవుని చిత్తం ఏంటి?
ఒకవేళ పురుషుడు ఒక్కడే ఉంటే ఫలించలేడు కదా, ఒంటిగానే ఉంటాడు కదా. దేవుడు స్త్రీ చేయడంలో గల ఉద్దేశం ఏంటంటే వారి ద్వారా ఈ భూమి అంతా నిండిపోవాలి. స్త్రీ పురుషుల ద్వారా ఈ భూమండలం అంతా నిండిపోవాలి, పిల్లలతో లేకపోతే ప్రజలతో ఈ భూమి అంతా నిండిపోవాలని దేవుడు ఆకాంక్షించాడు. సహోదర సహోదరులారా, ఆలోచన చేయండి. దేవుడు మాట్లాడుతున్నాడు, మరి మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నుంచి విస్తరించండి అని దేవుడు మాట్లాడినటువంటి సందర్భాన్ని చూస్తున్నాం. కనుక సహోదరులారా, దేవుని పిల్లలారా, ఒకవేళ నువ్వు స్త్రీవైతే, ఈరోజు వాక్యం ఏంటంటే నీవు ఒకవేళ స్త్రీవైతే దేవుని చిత్తంలో ఒక భాగంగా దేవుడు నిన్ను ఏర్పాటు చేశాడని ఆలోచన కలిగి ఫలించి అభివృద్ధి పొందారు. స్త్రీలు చాలామంది అనుకుంటారు, మేము పిల్లలను కంటమేనా మా జీవితం, మరి పెంచటమేనంటే ఎస్, దేవుడు ఒక బాధ్యత ఇచ్చాడు స్త్రీకి. ఏంటంటే ఫలించాలి, ఫలించు ద్రాక్షవల్లి వలె. నూట ఇరవై ఎనిమిదవ సంకీర్తనలో యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడు ఇలాగ ఆశీర్వదించబడని చెప్పి, నిశ్చయంగా నీ లోగిటి నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండు, నీ భోజనం బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్క వలె ఉంటారని బైబిల్లో రాయబడింది. కాబట్టి స్త్రీలు పిల్లలను కంటమేనంటే దేవుని ఏర్పాటులో ఒక భాగం, దేవుని చిత్తంలో ఒక భాగం, ఖచ్చితంగా తప్పదు. అందుకే ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం పదో వచనంలో ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలను చేయటానికి దేవుడు మనల్ని ఈ లోకంలో స్త్రీలుగా, ప్రియ దేవుని బిడ్డలారా, స్త్రీగా ఒకవేళ దేవుడు నిన్ను ఏర్పాటు చేసేలేమో ఆలోచించి ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు. ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయం నాలుగు నుండి ఆరు వచనాల్లో దేవుడట తన కుమారులుగా మనల్ని స్వీకరించటానికి జగత్తు పునాది వేయబడక మునిపే క్రీస్తులో మనలను ఏర్పరచుకున్నాడు. దేవుని చిత్తం ఏంటంటే పురుషుడు స్త్రీ ద్వారా, ఇద్దరు ద్వారా అనేకమైనటువంటి కుమారులు కుమార్తెలు లోకంలోకి రావాలి. జగత్తి పునాది వేయబడక ముందే క్రీస్తు ద్వారా మనల్ని దేవుడు తన కుమారులుగా స్వీకరించటానికి జగత్తి పునాది వేయబడక ముందే ఒక నిర్ణయాన్ని కలిగి ఉన్నాడనే సత్యాన్ని నేను గుర్తు చేస్తున్నాను. కాబట్టి సహోదరులారా ఆలోచించేయండి, సహోదరులారా ఆలోచన చేయండి. స్త్రీని దేవుడు ఎందుకు చేశాడంటే ఆయన సృష్టిలో ఒక భాగంగా దేవుడు చేశాడు. తెస్సలోని మొదటి పత్రిక నాలుగో అధ్యాయం నాలుగు నుండి ఐదు వచనాల్లో పరిశుద్ధత యందు ఘనత యందు తమ తమ ఘట్టములు ఎట్లు కాపాడుకొను వలనను అది ఎరుగిండుటే దేవుని చిత్తం. కనుక ఘట్టములు అంటే ఇక్కడ భార్యను పరిశుద్ధతలో కాపాడు, పరిశుద్ధతలో వారిని జాగ్రత్త పరచాలి. పురుషులారా, ఒకవేళ నువ్వు వాక్యం వింటుంటే దేవుని చిత్తంలో ఒక భాగంగా దేవుడు స్త్రీని చేశాడు, నీ భార్యని చేశాడు. కాబట్టి నీ భార్యను పరిశుద్ధతలో ఘనతలో ఆమెను జాగ్రత్తగా కాపాడవలసినటువంటి బాధ్యత నీ మీద ఉందనే సత్యాన్ని నేను గుర్తు చేస్తున్నాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనంలో దేవుడు తన చిత్త ప్రకారంగా ఒక విత్తనం విత్తామంటే దాని చిత్త ప్రకారం, దేవుని చిత్త ప్రకారంగా దాని శరీరాన్ని దేవుడు ఇస్తాడు. భూమిలో ఒక విత్తనం విత్తితే దేవుడు అది స్ప్లిట్ అయిపోతుంది, దానికి ఒక నూతనమైన శరీరాన్ని దేవుడే ఇస్తాడు. దేవుని చిత్తానుకూలంగా ఇవన్నీ జరుగుతున్నాయి అని బైబిల్లో రాయబడింది. కాబట్టి సహోదర సహోదరులారా, ఈరోజు వాక్యం వింటున్నటువంటి నీవు ఒకవేళ స్త్రీలుగా మీరు ఉన్నట్లయితే దేవుని దేవుడు ఎందుకు నిన్ను చేశాడు, దేవుడు స్త్రీలను ఎందుకు చేశాడు, స్త్రీ జన్మ ఎందుకు అని నీవు ఒకవేళ ప్రశ్న వేసుకోగలిగితే వాక్యం చెప్తుంది మూడే మూడు కారణం. ఒకటి, దేవుని సృష్టిలో ఒక భాగంగా దేవుడు నిన్ను చేశాడు. రెండవది, దేవుని ఆలోచనలో ఒక భాగంగా దేవుడు నిన్ను చేశాడు. మూడవది, దేవుని చిత్తంలో ఒక భాగంగా నిన్ను చేశాడు. కనుక దేన్ని బట్టి నీ వేదన పడొద్దు, కృంగిపోవద్దు. అయ్యో దేవుడు నన్ను స్త్రీగా చేశాడే, నాకెందుకు ఇన్ని రకాలైన వేదనలు, కష్టాలు, ఇబ్బందులు అని నువ్వు భయపడొద్దు, బాధపడొద్దు. దేవుని సృష్టిలో ఒక భాగంగా చేయబడ్డావు, దేవుని ఆలోచనలో ఒక మంచి భాగంగా చేయబడ్డావు, దేవుని చిత్తంలో ఒక భాగంగా దేవుడు నిన్ను చేశాడని ఈరోజైనా వాక్యాన్ని బట్టి నీవు గ్రహించాలని, వాక్యానికి విధేయత కలిగి దేవుని సంతోషపరిచేటటువంటి స్త్రీలుగా మీరు ఉంటూ మీ ఆత్మీయ జీవితాన్ని కట్టుకుంటూ ప్రభు చిత్తానికి లోబడుతూ ప్రభును సంతోషపరచు, ఆయన్ను ఘనపరిచేటటువంటి బిడ్డలుగా జీవించినట్లుగా దేవుని కృప మీకు తోడై ఉండి కాపాడును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా దేవా, పరిశుద్ధుని తండ్రి, స్తుతులు చెల్లిస్తున్నాం. స్త్రీ జన్మ ఎందుకు అనే అంశాన్ని గురించి మాతో మాట్లాడినందుకు వందనాలు ప్రభువా. స్త్రీని ఎందుకు చేసావు ప్రభువా అని నాయన, మరి చాలా మంది లోకంలో స్త్రీలు నాయన వారి జీవితాన్ని బట్టి, వారి కలిగిన బాధను బట్టి, వేదనను బట్టి, కష్టాలను బట్టి ఎందుకు మమ్మల్ని చేశాడని ఎంతో వేదన పడుతుంటారు ప్రభువా. నీ సృష్టిలో ఒక భాగంగా వారిని చేసేవని ప్రభా, స్త్రీనిగాను పురుషునిగాను సృజించావని ప్రభా వాక్యంలో చూస్తున్నాం. రెండవదిగా ప్రభా, నీ ఆలోచనలో ఒక భాగంగా నాయన స్త్రీని చేసేవని గుర్తెరిగే కృప చూపించండి. అంతేకాదు నాయన, నీ చిత్తంలో ఒక భాగంగా నాయన తండ్రి స్త్రీని చేసావు ప్రభు, నీకు వందనాలు చెల్లిస్తున్నా. ఈరోజు వాక్యం వింటున్నటువంటి బిడ్డలు ఒకవేళ వారు స్త్రీలైతే నాయన ఎందుకు చేయబడ్డారో వాక్యాన్ని బట్టి నాయన వారు తండ్రి తెలుసుకుంటూ ప్రభు నీ చిత్తానికి నీ ఆలోచనకు ప్రభు నీ అధికారానికి ఒప్పుకుంటూ ప్రభు జ్ఞానం చొప్పున గృహాలను కట్టుకోవటానికి, నడిపించుకోవటానికి, దేవా నీ త్రోవలో వారిని పెంచడానికి కావలసిన జ్ఞానం దయచేయండి ప్రభు. నీకు వందనాలు. మంచి గృహ పరిపాలన జరిగించే జ్ఞానం బిడ్డలకు దయచేయండి, స్త్రీలకు దయచేయండి. జ్ఞానం వల్ల ఇల్లు కట్టబడును, వివేచన స్థిరపరచబడని చెప్పారు ప్రభు. జ్ఞానం చొప్పున తమ గృహాలు కట్టుకున్నట్లు కృప చూపించు.
ప్రతి ఒక్కరిని వాక్యం ద్వారా సంధించి వారి ఆత్మీయ జీవితాలను బలపరిచి స్థిరపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దేవుని సదాకాల దేవుని సన్నిధి తోడై ఉండి వాక్యాన్ని బట్టి మీరు సంధించబడు దేవునికి ఇష్టలుగా ఆయన సంతోషపరిచే బిడ్డలుగా జీవించిన దేవుని కృప మీకు తోడై ఉండి బలపరచును గాక. ఆమేన్. సహోదర సహోదరులరా, క్రీస్తు బోధన మా యూట్యూబ్ ఛానల్లో మీరు వీక్షిస్తున్నారు కదా. ఈ వాక్యం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే ఈ వాక్యాన్ని అనేకులకు షేర్ చేయండి. ఈ వాక్యాన్ని మీరు లైక్ చేయండి. మీ ప్రార్థన అవసరతలు ఏమిటి కామెంట్ చేయండి, కామెంట్ సెక్షన్ తెలియచేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుని యొక్క కృప మీకు ఎల్లప్పుడూ తోడై ఉండాలని కోరుతున్నాను. అందరికీ వందనాలు.